ప్రజల సొమ్ముది. పార్కింగ్కి దాంట్లో కొత్తగా వచ్చేది ఏం లేదు, పోయేదేం లేదు. 350 ఉన్నది ఈ సంవత్సరం, గత సంవత్సరం నుంచి ఫస్ట్లో 350 రూపాయలు ఉండేది రోజంతా పెట్టుంది, వాళ్ళు 700.
డబుల్ the rate పెంచుతారు.
ప్రభుత్వం పర్మిషన్ అవసరంలా.
ఇక్కడ సినిమా వాళ్ళు ఏం చేసినా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి.
ఎందుకంటే పరిశ్రమ నీది, పరిశ్రమ ప్రభుత్వాన్ని బాస్.
బట్ ప్రభుత్వాలు అంత కన్సర్న్గా ఉన్నాయంటే సినిమా ఇండస్ట్రీ
తెలియదు ఎందుకో మరి నాకు ఆ సూత్రం ఏంటో తెలియలేదు, నాకు అర్థం కాలేదు.
ఆ వ్యత్యాసం ఎందుకన్నా
ఇప్పుడు వెళ్ళలేదు అని అనుకుంటారు వీళ్ళు, వెళ్తే మీరేం చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాలైంది, 10 సంవత్సరాలైంది ఆంధ్రప్రదేశ్ ఏర్పడి.
అవును.
మీరు ప్రభుత్వం పరిశ్రమ తాలూకు ఏం చేశారు? మీరు ఏ ప్రభుత్వం ఉన్నా హైదరాబాద్కి బ్రాండ్ ఎలా క్రియేట్ అయింది? మీరు తీసుకొచ్చిన సాఫ్ట్వేర్ కంపెనీలకి పరిశ్రమ తోడయ్యి నైట్ లైఫ్ స్టార్ట్ అయ్యి క్లబ్బింగ్ పబ్బింగ్ స్టార్ట్ అయ్యి అలా ఒక చిత్ర పరిశ్రమ హైదరాబాద్లో ఐఫా అవార్డ్స్, హైదరాబాద్లో ఆ అవార్డ్స్, హైదరాబాద్లో ఈ అవార్డ్స్, ఏది బ్రాండ్ అయింది ఇప్పుడు?
Hyderabad international children film festivals, film festivals ఒకటి కాదు కదా.
There you are. ఎలా ఎలా?
Cinema has more contribution really, ఎక్కువ ఉంది.
ఎందుకంటే అది గ్లామర్ ఫీల్డ్ బాస్. విశ్వసుందరి బ్రహ్మాండంగా నడిపించాడు మొన్న రేవంత్ రెడ్డి గారు.
అవును.
ఎంత పేరు ఓడిబడికి తెలిసింది.
మరి మీరు బాబు గారికి చెప్పకూడదా? మీరు అంత దగ్గర మనిషి ఆయనకి.
సార్. నేను అనేది మనం చెప్పాల్సిన అవసరం లేదండి, వారికి తెలియదా? పైగా సినిమా కల్లుడు ఆయన, రామారావు గారు అల్లుడు కదా ఆయన, ఆయనకి మనం చెప్పేది ఏంటి?
సినిమా పరిశ్రమ కల్లుడు సాక్షాత్తు మన
అల్లుడు ఆయనకి మన బావగారు బాలయ్య బాబుకి, బాలయ్య బాబు గారు ఇప్పుడు మాకు ఎమ్మెల్యే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో,
అవును, దాని అన్నిటికీ
పైగా సినిమాకి మనవడు లోకేష్ బాబు,
మనోడు. అక్కడేమో డిప్యూటీ సీఎం మన పవర్ స్టార్, మన పవర్ స్టార్.
మర్చిపోయా కళ్యాణ్ బాబు, నేను అనేది ఎందుకంటే అండి, ఇది ఉండటం వల్ల సిటీ డెవలప్ అవుద్ది అక్కడ. నేను వచ్చినప్పుడు హైదరాబాద్ ఫిలిం నగర్లో 2000 రూపాయల సైట్ గజం, ఒకటే చిన్న రోడ్డు ఉండేది, 20 ఫీట్ రోడ్డు. మోహన్ బాబు గారి ఇంటికాడి నుంచి కింద ఏసీఎస్ దాకా 20 ఫీట్ రోడ్డు, 2000 రూపాయలు ఉంది ఆ రోజు. ఎప్పుడైతే పరిశ్రమ తరలి వచ్చిందో హైదరాబాద్కి, అసలు ఎంత స్పీడ్గా గ్రో అయినాయి అనుకుంటున్నారు ఈ ప్రాంతాలు.
అమ్మో అమ్మో, మనం కళ్ళెదురు చూసాం.
అసలు క్లబ్బింగ్ పబ్బింగ్ స్టార్ట్ అవ్వగానే ఎప్పుడైతే బాబు గారు ఈ ఐటీని అందిపుచ్చుకున్నారో చిత్ర పరిశ్రమ కూడా అదే టైంకి రావటం, అగ్నికి ఆజ్యం పోసినట్టే అది నేను అంటున్నాను, చిన్న చూపు చూడొద్దు.
ఎక్స్ప్లోజన్.
నేను కలిసినప్పుడు కూడా ఇదే చెప్తున్నాను వాళ్ళకి, అంటే ఇలా చెప్పలేదు.
అదేలేండి,
పరిశ్రమ అండి అవసరం అండి ప్రాంతానికి. ఇప్పుడు ఒరిస్సా ఎందుకు వెనకబడింది? పరిశ్రమ లేదు. సినిమా పరిశ్రమ ఎక్కడ ఉందో అక్కడ అది ఫ్లరిష్ అవుద్ది. ఎందుకు? Glamour,
glamour, more employment,
more employment create అవుద్ది. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ సినిమాకి ఎంతమంది పనిచేశారు జూనియర్స్, అసలు బాహుబలికి ఎంతమంది పనిచేశారు?
అవును,
ఇలా ఒక పెద్ద సినిమా, ఒక 25 కోట్ల సినిమా అనుకుంటే ఎన్ని వేల మందికి జాబ్ దొరికింది అక్కడ.
అదే
అదే
డిజార్గనైజ్డ్ ఇండస్ట్రీలా కనిపిస్తుంది, కానీ ఇది ఆర్గనైజ్డ్ ఎంప్లాయ్మెంట్కి అసంఘటిత రంగం.
అసంఘటిత రంగం అంటారు.
అసలు మీరు ఇందాక మనం అనుకున్నట్టుగా సినిమా పరిశ్రమకు అల్లుడు చంద్రబాబు గారు, సినిమా పరిశ్రమకు బావగారు బాలకృష్ణ గారు, మనవడు లోకేష్ గారు, పవర్ స్టార్ pawan Kalyan గారు, అంత కాంబినేషన్ అక్కడ ఉన్నప్పుడు ఎక్కడ ఈ గ్యాప్, దాని మీద ఒక attention
కళ్యాణ్ బాబు. అవును, అంటే కొంతండి వీళ్ళు మరి వెనక్కి ముందుకు లాగే మనుషులు కూడా ఉండొచ్చు. కొంత పరిశ్రమలో కూడా కొంత భయపడుతూ, మామో మనం పోతే మనం దేనికి పోతున్నాం, ఆ భయం క్రియేట్ చేశారు. మొదటి నుంచి అది క్రియేట్ అయి ఉంది. వీళ్ళు అక్కడ పోతే వైజాగ్లో స్థలాలు అడుగుతారు, ఇక్కడ amaravathi వస్తే స్థల కియాకి ఏమన్నా మన చుట్టమా, లేదంటే తీసేసాను మన చుట్టమా, కాదు కదా. వాళ్ళు కంట్రిబ్యూట్ చేస్తున్నారు ఎంప్లాయ్మెంట్. సినిమా కూడా అలాంటిది, అది మీది, మీ పరిశ్రమ. Andhra Pradesh AP film development corporation.
cinema industry film development గారు. Yes, ఇప్పటికి ఎఫ్డిసి
మీ కాదండి, ఒక పెయింట్స్ కంపెనీ వచ్చింది మొన్న, నిన్న కాక మొన్న, రోజు వస్తున్నాయిలేండి కంపెనీలు. ఆ విషయంలో బ్రాండ్ బాబు గారు, ఆయన్ని కొట్టేవాళ్ళు లేరు, ఉండరు కూడా.
లేరు, ఉండరు కూడా.
వాళ్ళకి ల్యాండ్స్ ఇస్తున్నాం కదా, ఇస్తేనే కదా పరిశ్రమ వచ్చేది.
అంటే మీరు అనేది స్టూడియోలకి వాటి.
ఇవ్వాలి కదా, ప్రజలు ఇచ్చిందే కదా.
ఎస్, కానీ ఇప్పుడు ఎవరు వెళ్తారు amaravathi మీద? వాళ్ళు అలాంటి అభాండాలు వేసి మాట్లాడుతున్నారు,
100 100
వేశ్యలు అక్కడ అనే దాన్ని
100 వేస్తారండి. ఏమవుతాయి? ఏమవుతాయి? amaravathi అనేది ఆకాశం, మాట్లాడేవాళ్ళు ఉమ్మి లాంటి వాళ్ళు.
మొహం మీద పడుతుంది.
That's all. దానికి వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వకూడదు అసలు ఆ దృష్టిలో. ఫస్ట్ థింగ్,
అంత మాట అన్న తర్వాత ఇవ్వకుండా, అందుకే కదా గవర్నమెంట్ కూడా అంత సీరియస్గా తీసుకుంది.
వాళ్ళు ఐడెంటిటీ కోసం ట్రై చేస్తున్నారు, మీరెందుకు డిఫెన్స్ ఆడుతున్నారు?
మీరు చాలా చాలా సింపుల్గా చెప్పారు దాని మీద అనిపిస్తుంది నాకు.
చిన్న విషయం అది, చిన్న విషయం సార్.
నా దృష్టిలో చిన్న విషయం.
ఇప్పుడు చంద్రబాబు మన రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్లోకి రాగానే దిల్ రాజు గారిని ఎఫ్డీసీ చైర్మన్ చేశారు. వెంటనే అవార్డులు కూడా ప్రకటించారు, అయిపోయింది ఆ కార్యక్రమం కూడా. ఇప్పుడు అక్కడ ఇంకా ఎఫ్డిసి చైర్మన్ పోస్టే ఫుల్ అవ్వలేదు, అవార్డ్స్కి సంబంధించి ఏ రకమైన మూమెంటు కూడా రాలేదు. ఏదో మన దిల్ రాజు గారు కలిసారన్నది ఒక మాట తప్పితే మీరు ఎఫ్డిసి చైర్మన్ అవ్వడానికి అవకాశం ఉందని కూడా వినిపిస్తున్నది.
నాకు తెలియదండి ఆ విషయం. నాకు ఇవన్నీ కాదు, నాకు కావాల్సింది అక్కడ కూడా పరిశ్రమ ఉండాలా, అక్కడ టాలెంట్ ఉంది, అక్కడ పిల్లలకి లోకల్ వాళ్ళకి కూడా ఉపయోగపడాలి. మాకేం ప్రాబ్లం లేదు, మేము ఎక్కడ ఉన్నాం, మమ్మల్ని బాగా చూసుకుంటున్నారు, తెలంగాణ గవర్నమెంట్ బాగా చూసుకుంది, తెలంగాణ ప్రజలు ఆదరిస్తున్నారు.
మీకు ఎక్కడికి వెళ్తే
ఈ గడ్డకి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం, అందులో అనుమానం లేదు.
అదే 20
కానీ నేను పుట్టిన నా ప్రాంతంలో మాత్రం రాబోయే తరాలకు అన్యాయం జరుగుతుంది, అది నేను ఒప్పుకోలేను. అది మాట్లాడతాను, మాట్లాడటం అంటే ఫైట్ చేయటం కాదండి,
వెళ్ళి సంప్రదించడం, షేర్ చేసుకోవడం.
ఖచ్చితంగా ఈ మధ్యనే నేను అపాయింట్మెంట్ కూడా అడిగాను. బహుశా ఈ వారం ఈ ఆదివారం అయిపోయింది, నెక్స్ట్ ఆదివారం ఎప్పుడో పిలుస్తారు అనుకుంటున్నాను. నేను అడిగేది ఇదే.
ఎవరిని కలవబోతున్నారు సార్? చంద్రబాబు గారినా, లోకేష్ గారినా, pawan Kalyan గారినా?
ఇద్దరిని అడిగాను. ఇద్దరిని అడిగాను, లోకేష్ బాబుని, చంద్రబాబుని అడిగాను. అంటే నేను నా కోసం అడగట్లేదు సార్, నేను అమ్మ తోడు, నేను నిత్యం నిద్రలో కూడా కలవరించే వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆ ప్రాంతంలో పిల్లలకి టాలెంట్ ఉంది, దాన్ని తీయాల్సిన బాధ్యత మీకు ఉంది, దాన్ని భుజాన వేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది ఖచ్చితంగా.
ఇప్పుడు మీకు మీలో ఇంత భావోద్వేగం ఉంది, ఒక కన్సర్న్ ఉంది, ఒక కమిట్మెంట్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి కదా. మీరు ఓకే సినిమా ఇండస్ట్రీలో మీరు బిజీగా ఉన్నారు, 12 ఏళ్ళు దాదాపు ప్రజా ఉద్యమంలో ఉన్నారు. ఈ సెపరేట్ రాష్ట్రాలు విడిపోతున్న టైంలో మీరు రాజకీయమైన పాత్రను పోషించడానికి ఎందుకు ట్రై చేయట్లేదండి?
అది మనం Sir, ఎక్కడో అమెరికాలో ఉన్న వ్యక్తులు ఇక్కడికి వచ్చి కేంద్ర మంత్రి కూడా అయ్యాడు ఆయన, మన పెమ్మసాని గారు.
Is there any specific reason?
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.